పొట్టేపాలెం రహదారి మార్గం సురక్షితమే. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని పొట్టే పాళెం కలుజు మార్గం నెల్లూరు సిటీ రాకపోకలకు జిల్లాలో పలు ప్రాంతాల ప్రయాణికులకు ప్రధాన రోడ్డు మార్గం. వర్షాకాలంలో ఆ రోడ్డు మార్గాన ప్రయాణం అంటే హడలెత్తుతుంటారు గ్రామీణ ప్రజలు. వర్షాకాలంలో ప్రయాణికులు రాకపోకలకు ఇబ్బంది లేకుండా సుమారు నాలుగు సంవత్సరాల నుంచి స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒకవైపు మట్టి రోడ్డు ఏర్పాటు చేసి రాకపోకలు కొనసాగిస్తున్నారు. మోంతా తుఫాను కారణంగా విపరీతమైన వరద నీరు రావడంతో మంగళవారం అర్ధరాత్రి మట్టి రోడ్డుకి గండి పడడంతో పెను ప్రమాదంగా మారకుండానే గ్రహించిన పొట్టేపాలెం గ్రామ నాయకులు హిందూపూర్ శ్రీనివాసులు రెడ్డి కుమారుడు అచ్యుత్ శంకర్ రెడ్డి హుటాహుటీనా తన మనుషులతో ట్రాక్టర్లు, జేసీబీ యంత్రాలతో సంఘటన స్థలానికి చేరుకుని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనతో అధికారుల సహకారంతో ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బంది లేకుండా సజావుగా ప్రయాణం జరిగేలా రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేయడం, జిల్లా యంత్రాంగం పర్యవేక్షణలో భాగంగా ప్రధాన రహదారి మార్గాన ప్రయాణించే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రాకపోకలకు సజావుగా సాగేందుకు చేసిన స్థానిక నాయకుల పనితీరును జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అభినందిస్తున్నట్లు తెలుస్తోంది.